YouTube channel viewers అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు cotton sarees కొంచెం కొంచెం తక్కువ రేట్ల చీరలతో ఎక్కువ మంది అడుగుతున్నారు. ముందు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా చేత్తోటే చీర కావాలి అని కొంతమంది మొండిగా పట్టుకూర్చున్నారు. నేను పెట్టి చీరలు కొంచెం కాస్ట్ అందట్లేదు అని అన్నారని మిక్సింగ్గా అన్ని వెరైటీస్ తోటి తీసుకొచ్చి మీ ముందు కూర్చున్న Mee Radhamma. ఫస్ట్ ఐదు వందల దగ్గర నుంచి పదిహేను వందలు రెండు వేల వరకు ఉన్నట్టున్నాయి అనుకుంటున్నాను. మొత్తం అన్ని చూ ఇది నిజాం బోర్డర్స్ అండి. నిజాం నిజాం బోర్డర్స్లో హాఫ్ అండ్ హాఫ్ శారీస్ లాగా డిజైన్ వచ్చింది. కలంకారీ ప్రింట్ బాగుంటున్నాయి ఇవి. నైజాం సిల్క్ ఏదో అంటున్నారండి వీటిని. ఇది కాటన్ కాదు సిల్క్ కాదు అన్నట్టు ఉంటుంది. నైజాం సిల్క్ సిల్కే. ఇంకా ఇది మనుషుల బొమ్మల్నే డిజైన్ చేశారు కలంకారీ ప్రింట్స్. సో ఇటు పళ్ళు అండి డిఫరెంట్గా వచ్చింది. బ్లౌజు ఇలా వచ్చింది. మనం మంగళగిరిలో ఇస్తాం కదా ఇవి, అలాగే వచ్చింది ఇది కూడా. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే బార్డర్స్ బాగుంటున్నాయి. ఇవి క్యాజువల్ వాష్ చేసేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. రెగ్యులర్ వేర్ అండి ఇది. ఎవరికైనా ఈ చీర నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది హాఫ్ సారీ, హాఫ్ ఒక ప్లెయిన్ వచ్చి కిందంతా డిజైన్ వచ్చింది. ఇది చెందేరి అండి. చందేరీలు కూడా ఇందులో రెండు కలిసినాయి. చెందేరి చాలా నచ్చింది నాకు. ఇది గ్రీన్ మీదే, ఇది పళ్ళు అండి. హాఫ్ వైట్ మీద green, parrot green, peacock green, parrot green రెండు కాంబినేషన్స్ ఫ్లవర్స్ డిజైన్ చేశారు. పళ్ళు మాత్రం క్రీమ్ కలర్ వచ్చింది. బ్లౌజ్ ఏమో ఇలా ఇచ్చారు. చాలా బాగుంది ఇదైతే. ఇది ఇది బ్లౌజ్. సో ఇదే బ్లౌజ్ కుట్టించేసుకోవచ్చు ఇది. ఇంకా దీనికి లైనింగ్ మాత్రం వేసుకుని ఈ చీరలకి ఇలా కొంచెం తిక్కగానే ఉంటాయి కానీ లైనింగ్ మస్ట్ కదా. అలాంటి వాటికి జాకెట్ బరువు అయిపోకుండా ఉండాలంటే హ్యాండ్స్ అంత కనిపించేసి ఇదేం ఉండదు కదా, మరీ నీడేం కనిపించేవి కాబట్టి హ్యాండ్కి లైనింగ్ వేసుకోకుండా వదిలేసుకుంటే కొంచెం మనకి బ్లౌజ్ ఇబ్బంది లేకుండా ఓ దుక్కల్లా తయారైపోతున్నాయి లైనింగ్ వేసి కుట్టించేసుకుంటుంటే కష్టమైపోతుంది మోయటం. దానికంటే టూ బై టూ క్లాత్లు బెటర్ అనిపిస్తుంది. నేను ముసలి అయిపోయాను కాబట్టి అలా చెప్తున్నాను. అలాంటి వాళ్ళ కోసం ఎంగేజ్ ఉన్న వాళ్ళు ఎలా అయినా కట్టేసుకోవచ్చు. సో ఇది అందులోనే చందేరిలోనే హాఫ్ వైట్ మీద లెమన్ ఎల్లో తోటి అది పళ్ళు చూపించాను ఫస్ట్. ఇది డిజైన్ వచ్చింది చీరంతా. బ్లౌజ్ ఏమో చిన్న చిన్న రోజెస్ క్రీమ్ కలర్ మీద ఇలా డిజైన్ చేశారు. దీనికి కూడా ఎల్లో కలర్ బ్లౌజ్ బోర్డర్స్ వచ్చింది. ఇది బ్లౌజ్.
ఇది శారీ మొత్తం. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇంకా మల్మల్ కాటన్స్ అండి ఇవి. ఇవి ఆల్రెడీ మనం ఎంతమంది అడుగుతున్నారని మళ్ళీ మళ్ళీ తెప్పిస్తున్నాను ఈ కలర్. దీనిలోనే బ్లౌజు ఆరెంజ్ కలర్ ఇచ్చారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్లౌజ్ ఇస్తున్నారు దీనికి. ఒకసారి ఈ కలర్ ఇచ్చారు. ఇది మనం ఎలా అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటున్నాయి, స్మూత్గా ఉంటున్నాయి. ఒక్కొక్క క్లాత్ కాస్ట్ సమానమే పడుతున్నా కూడా ఇందులో కూడా వెరైటీస్ ఉన్నాయంట. మరి నేను తీసుకున్న వాటిలో ఒక క్లాత్ నలగట్లేదు, ఒక చీర కొంచెం నలుగుతుంది. సో మనం కాటన్ చీరలు అంటే ఎలా అయినా నలుగుతాయి. ప్లస్ వీటి గంజి అవసరం లేదు పెద్దగా. అందులోనే మల్మల్ కాటన్స్లోనే ఇది బ్లూకి రెడ్ కాంబినేషన్లో వైట్ డిజైన్ ఇచ్చారు. ఇది కూడా చాలా బాగుంది. రెడ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది దీనిలో నాకు తెలిసినంత వరకు. పళ్ళు రెడ్ వచ్చిందండి, బ్లౌజ్ రెడ్ వచ్చింది. ఇది విడిగా వచ్చేస్తుంది. ఇదిగో చాలా బాగుంది ఇది క్లాత్. మనం మిర్రర్ వర్క్ కాటన్స్ కడతాం కదా, అలాగే ఉన్నాయి ఇవి కూడా. స్మూత్నెస్ అది చాలా స్మూత్గా ఉంది. శారీ మొత్తం ఇలా బ్లూ వచ్చింది. సో ఈ చీర ఈ బ్లౌజ్ వేసుకుని కట్టుకుంటే ఇంకా అల్టిమేట్. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. మల్మల్స్లోనే ఇది లేస్ వర్క్ వచ్చిన వెరైటీ అండి. ఇవి సరదాగా కొంచెం అందంగానే కనిపిస్తున్నాయి. నేను ఇదివరకు బాగా కట్టుకునేదాన్ని, లేసులు కొనేసి మరీ కుట్టించేసుకునేదాన్ని నేనైతేనే. మనకి వర్క్ వల్ల ఒక టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ extra పడుతుంది, పెద్ద ఎక్కువేం కాదు. మనం తెచ్చుకుని కుట్టించుకుంటే అంతకంటే ఎక్కువే పడుతుంది కాబట్టి ఇవి కూడా నేను చాలా ఇచ్చాను కదా. అందులోనే ఇంకొక కలరు ఎల్లో ఇవ్వలేదు అనుకుంటాను ఇప్పటి వరకు. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి. బ్లౌజు ఇలా వచ్చింది. శారీ మొత్తం తిరిగేసి చూపించేస్తున్న రాధమ్మ. ఏం పర్లేదు, మీ టీ మొబైల్ ఇలా తిప్ప తిరిగేసి చూసేసేయండి, అప్పుడు ఇది కూడా తిరగబడిపోతుంది కదా, చాలా మేధావి అని అర్థమైపోతుంది అన్నమాట ఈ మాటలు వింటే. ఇది చీర వైట్ లేస్ ఇచ్చారు, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా లేసు హ్యాండ్స్కి వస్తుంది అనుకుంటున్నాను నేను, చెక్ చేయలేదు. ఇందులో ఇంకొక కలర్. ఇలా కూడా చింపుతారా అని అడగండి, నేను చింపాను కదా, మెట్లు ఇలాగే దిగుతాడా అంటాడు కదా వాడు, అలా దిగాల ఇలా దిగాలనుకున్నాను అంటాడు కదా నాగార్జున. ఇప్పుడు అలాగా వెనక నుంచి చింపచ్చు అనమాట. నాకు తెలియదు, నాకు తెలియదు, ఇప్పుడే తెలుసు, ఇప్పుడే తెలిసింది. ఎందుకు అలా నవ్వుతున్నావు అంటున్నారండి ఎవరో, నేను ఇలాగే నవ్వుతా. ఓ ఇది పళ్ళు అండి, మళ్ళీ ఎంత పౌరుషం నవ్వి నేను ఇలాగే నవ్వుతాను, బెదిరిస్తున్నాను చూడండి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి. సారీ మొత్తం పింక్ డిజైన్, చాలా అంటే చాలా బాగుంది. క్యాజువల్ వేర్, మనం సమ్మర్కి ఇవి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కట్టేయచ్చండి, ఏం అవ్వవు. సమ్మర్ టూ మంత్స్ అయినా మనకి ప్రతి క్లైమేటిక్ కండిషన్స్ మారిపోయినాయి కదా, అందుకని రోజు కూడా తగ్గిపోతుందంటండి. అది పెద్ద ఫ్లాష్ న్యూస్.
డే నైట్లు మన భూమి, చెప్తున్నాను నాలెడ్జ్, భూమి చాలా ఫాస్ట్గా తిరిగేస్తుందంటండి ఈ మధ్య కాలంలో. మన సైంటిస్టులు అబ్జర్వ్ చేశారు. దానివల్ల మన డే టైం తగ్గిపోతుంది. జనరల్గా తెలియదు కానీ మనకి టైం తగ్గిపోతుందండి. దానివల్ల సంవత్సరంలో రోజులు మారుతాయి అన్నమాట. సో మనం మా కష్టాల్లోకి వెళ్ళిపోయి ఎండ ఎలా భరిస్తున్నాం, ఇది వర్షాకాలమా వేసవకాలమా అని సంబంధం లేకుండా కాటన్ చీరలు ఏ కాలమైనా కట్టుకోవచ్చు అన్నట్టుంది. చూడండి, మస్టర్డ్ ఎల్లో కండి, క్రీమ్ కలర్ అనొచ్చు, లేదంటే వీట్ కలర్ అండి. వీట్ గ్రెయిన్స్ గింజలు ఉంటాయి కదా, గింజల కలర్, మళ్ళీ పిండి లైట్ కలర్ అయిపోతుంది, లేదా బిస్కెట్ కలర్ అండి. <laughs> దేవుడా. ఓకే, ఇదిగో మిర్రర్ వర్క్తో, మిర్రర్ వర్క్ ఉందా? లేదు, మిర్రర్ వర్క్ ఉందండి. మిర్రర్ వర్క్తో మీ కొనేటప్పుడు చూస్తాం కదా, ఇంత స్టాక్ వచ్చినప్పుడు గుర్తుంచుకోవడం కష్టం, అందుకని ఏమనుకోద్దు సరిగ్గా చెప్పట్లేదని. ఇదిగో మిర్రర్ వర్క్ అండి. వీటికి మనం ఇంట్లో గొలుసు కుట్టేసేసండి, మిర్రర్ డిజైన్, మిర్రర్ ఎంత ఉందో దాన్ని అలా దాని మీద పెట్టుకుని రౌండ్ చుట్టేసి గొలుసు కుట్టు కానీ కాడు కుట్టు కానీ రెండు రకాల కుట్లు దాని చుట్టూ వేసి ఆ మిర్రర్ మధ్యలో పెట్టేసి మళ్ళీ ఆ గొలు దా సూది దారం తిప్పకుండా ఆ గొలుసు రౌండ్స్లో తిప్పుకుంటా వచ్చేసి టైట్ చేస్తే మిర్రర్ అయిపోతుంది. చాలా ఈజీ, తెలియని వాళ్ళకి నేర్పించేస్తున్నాను. మనం ఇంకొక నాలుగైదు ఎక్కువ కుట్టించుకుంటే అండి ఇవి చాలా అందంగా ఉంటాయి. నాకు చాలా ఇష్టం మిర్రర్స్. నేను నా దగ్గర ఉన్న మిర్రర్ సారీస్ ఒకటి కట్టాను కదా, ఇంకొకటి కూడా ఉండాలి, కడతాను. చీరంతా మిర్రర్ వర్క్ అండి ఒకటి నాకు ఇది దొరకట్లేదు. అంటే ఇప్పుడు మిర్రర్ అంటే బరువైపోతుందని మనం రేకులు వచ్చేస్తున్నాయి మిర్రర్ టైప్లో, అయినా పర్లేదు రెండు ఒకటే ఆల్మోస్ట్. సో ఇది ఒక చీర చాలా బాగుంది కదా, నాకు బ్లాక్ నచ్చుతుందండి. బ్లాక్ చీర టస్సర్ నేను కుట్టించుకున్నాను, ఈసారి కట్టుకుంటాను. ఇది బ్లాక్ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ కూడా కాదు, పళ్ళు బ్లౌజ్ ఇలా వచ్చింది. ఏంట్రా రెండు బ్లౌజులు వచ్చినాయా? ఇది బ్లౌజ్ అండి, లేదంటే కట్టని చెయ్యండి, కాదు ఇది బ్లౌజు, ఇది బ్లౌజు. మరి ఇదేంటి బ్లౌజు కొంచెం థిక్నెస్ వచ్చింది. పళ్ళు పళ్ళుకి బోర్డర్లో ఇచ్చినట్టు డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఆపోజిట్ కలర్, ఆపోజిట్ కాంబినేషన్స్లో ప్లెయిన్ బ్లాక్ ఇచ్చారు, బోర్డర్ కలర్. బోర్డర్స్ ఏమో క్రీమ్ కలర్ ఇచ్చారు. మొత్తం మిర్రర్ వర్క్ అండి. చీర అంతా ఇలా వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా ఈ డిజైన్ ఇలా వచ్చింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది ఒక చీర. ఇంకా ఇంకా కాటన్ చీరల ముందు కోటా ఉన్నాయి కదా, ఇవి చూపించేస్తాను. ఈ కోటా సారీస్ లైట్ వెయిట్ కోటాలు బాగుంటున్నాయి. ఇవి చీర అంతా ప్లెయిన్ వచ్చి మన దగ్గర రెగ్యులర్గా వస్తాయి కదా, లైట్ ఆరెంజ్కి వైలెట్ కలర్ కాంబినేషన్లో కలంకారీ ప్రింట్ లాగా వచ్చిన డిజైన్ తోటి వైలెట్ కలర్ పళ్ళు ఇలా వచ్చిందండి. బ్లౌజ్ ఏమో వైలెట్ డార్క్ ఇచ్చి ఈ ఆరెంజ్ కలర్ ప్రింట్ ఇచ్చినట్టు ఇచ్చారు, చాలా బాగుంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి.
ఇదిగో చీర అంతా ప్లెయిన్ ఇలా వస్తుంది, పైన కింద గోల్డ్ బోర్డర్స్ వస్తాయి. ఇదొక చీర. ఇంకా అందులోనే ఇంకొక కలర్, నేను కట్టుకున్న చీర నేను కట్టుకున్న చీర కంచిపట్టు చీర అండి. Once upon a time long long ago అంటాను కదా, ప్యూర్ కంచిపట్టు. ఇది ఆనియన్ పింక్, ఈ రిచ్ పళ్ళు, చాలా ప్యూర్ అండి ఇది. ఇది పళ్ళు బోర్డరే ఇచ్చారు, స్మాల్ బోర్డర్స్ ఇచ్చారు. ఇది చాలా రోజులు అయిపోయింది, కట్టానేమో కూడా ఒక వీడియోకి, అయినా కూడా మళ్ళీ అక్కడ కనిపించేసరికి కట్టుకున్నా. ఇది లక్స్ గ్రీన్ అండి. దీనికి కూడా ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో రెండు పికాక్స్ని పికాక్స్ని ఫ్లవర్స్ని డిజైన్ చేశారు. దీని బ్లౌజ్ ఇలా ఇచ్చారు, ఆరెంజ్ కలర్, చాలా బాగుంది. ఇది వేసుకుని కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఈ కలర్ నచ్చిన వాళ్ళు ఆలోచించకుండా తీసుకోవచ్చు, ఆ కాంబినేషన్ చాలా బాగుంది. ఇంకా కాటన్స్లోనే పింక్కి డార్క్ పింక్ అనొచ్చు, ఇది కొంచెం పింక్కి మస్టర్డ్ ఎల్లో అనొచ్చు, మ్యాంగో ఎల్లో అండి. Mango yellow mango yellow mirror work. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఎల్లో బ్లౌజ్ వచ్చింది. బోర్డర్స్లో ఉన్న కలర్ బ్లౌజ్ ఇచ్చి ఆపోజిట్ కలర్ని బోర్డర్లో వేస్తారు పింక్. చీర మాత్రం ఇలా ఉంటుంది, మధ్యలో పింక్, ఎల్లో అంతా బోర్డర్స్లో పైన కింద బోర్డర్స్లో వచ్చింది. చాలా బాగున్నాయండి ఇవి, ఇంక అసలు చూడక్కర్లేదు. క్వాలిటీ అయితే ఇంకా చాలా మంచి క్వాలిటీ, కాటన్లో ఇంత మంచి క్వాలిటీ రీజనబుల్ ప్రైసెస్తో. సో ఇందులో ఇంకొక కలర్ వైట్కి కాంబినేషన్ బ్లూ ఇచ్చారు, రాయల్ బ్లూ ఇచ్చారు. చీర అంతా వైటే వచ్చిందండి. బ్లౌజు బ్లూకి వైట్ బోర్డర్స్ వచ్చింది. ఇది తిరిగేసి వస్తాయి కదా మడతల్లో, అందుకని సరిగా చూపించలేకపోతున్నా. ఇది పళ్ళు, సారీ ఇది పళ్ళు అండి. చీర మొత్తం వైట్, మధ్యలో ఇలా వస్తుంది. వైట్ ఇష్టం ఉన్న వాళ్ళు ఆలోచించకుండా, మధ్యలో మనుషుల బొమ్మలు ఉన్నాయండి, ఎవరికైనా కావాలంటేనే కొనుక్కోండి. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని వేశారు ఇక్కడ. ఏంటో ఈ రాధమ్మ ఏం వర్ణిస్తుంది అసలు, పూలు కాయలు చెప్పినట్టు అమ్మాయి అబ్బాయి. నేనేం చేయను, వాళ్ళు అదే ప్రింట్ చేశారు, నేను మీకు అదే చెప్పాను. ఇది ఎల్లో అండి. అమ్మాయిల తల్లుల కోసం ఒక వీడియో చేస్తాను, అబ్బాయిల తల్లుల కోసం ఒక వీడియో చేస్తాను, ఓన్లీ అమ్మాయిల కోసం, ఓన్లీ అబ్బాయిల కోసం, ఓకేనా? తొందరలోనే రిలీజ్ చేస్తాను. నేను ఫేస్ చేస్తున్నవి, నేను ఎదురుగుండా చూస్తున్నవి, మా కళ్ళ ముందుకున్నవి, ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకి తెలియనివి చెప్పాలనే ఉద్దేశంతో ఒక వీడియోలు చేయాలని అనుకుంటున్నాను. ఓకే, ఇది మ్యాంగో ఎల్లో అండి. మ్యాంగో ఎల్లోకి ఆనియన్ డార్క్ పింక్ అండి, ప్రింట్ వచ్చింది. ఆపోజిట్ కలర్స్లో కాంబినేషన్స్లో బ్లౌజ్ డిజైన్ చేశారు. పళ్ళు అంతా ఇలా వచ్చిందండి. చీర అంతా మాత్రం ఎంత బాగుంది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే ఎక్కువ చూపించను, ఫోటోలు అయితే పెట్ట పెట్టను, ఫోటోలు పెట్టడం కష్టం అండి. నేను అసలు కంచిపట్టు చీరలు చేద్దామని కూర్చుని మర్చిపోయి కాటన్ చీరలు చేసేస్తున్నాను చూసారా. అదొక చీర. ఇంకా అందులోనే ఇదొక చీర అండి. ఇది లైట్ ఆరెంజ్, చూడు ఎంత బాగుందో. ఇది మంచి గ్రీన్ అండి, అట్రాక్టివ్ గ్రీన్ కాదు, నార్మల్గా గ్రీన్. ఆపోజిట్ కలర్స్లో బ్లౌజ్ డిజైన్ చేశారు. ఇవే కలర్ పళ్ళులో వాడారు, బార్డర్ కలర్. చీర అంతా మాత్రం మనకి ఆరెంజ్ కలర్ అండి. ఒరిజినల్గా చీర మనం కట్టుకుంటే కనిపించేది ఇది. నేను మీకు చూపిస్తున్నది గ్రీన్. చూసారా, చీర చూపించడం కూడా ఒక కళ అనమాట. ఇదిగో బాగుంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే మీది, నచ్చకపోతే నాది. వర్క్ లోనండి లైట్ ఆరెంజ్, ఆరెంజ్ అక్కడక్కడ ఇలా వైలెట్ కలరు, మెరూన్ కలరు, కుంకుమ కలర్, మెరూన్ అంటే మెరూన్ కలరు వైలెట్ కలర్ని డిజైన్ చేశారు. బ్లౌజు ఒక సింగిల్ ఫ్లవర్తో ఇందులోనే రన్నింగ్ వచ్చినట్టు వచ్చేస్తుంది కాబట్టి పెద్దగా చూపించాల్సిన అవసరం లేదనుకుంటూ ఈ చీరని ఇక్కడ నుంచి మేము ఈ వీడియో కూడా శ్రావణం అయ్యే వరకు మన వీడియోలు ఎన్ని రిలీజ్ అయినా మేము ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇంతే, ఇంక లేవు కాదు, ఇంకా చాలా ఉన్నాయి. కబుర్లు చెప్తా అమ్మేసుకుంటున్న రాదమ్మా. అమ్మాయిలు బొమ్మలే ఈ డాన్సర్స్ వేసారండి ఈ డిజైన్లో. మెరూన్ కలర్కి కుంకుమ కలర్ అంటాను, మెరూన్ అన్నను, కుంకుమ కలర్కి biscuit colour combination, evergreen. ఇది చిరిగిపోయిందని అనుకోకండి, చీర తయారయ్యేటప్పుడు నెయిల్స్ కొడతారండి, నెయిల్స్ కొట్టి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. బోర్డర్స్ లో పైన కింద సేమ్ బోర్డర్స్ ఇచ్చి అమ్మాయిలు డాన్సులు చేస్తున్నట్టు కూర్చోబెట్టారు. నిలువుగా క్రాస్ డిజైన్స్ ఉన్నట్టు అలా అదొక వెరైటీ ప్రింట్. ఇది మనకి స్క్రీన్ ప్రింటింగ్ కానీ బ్లాక్ ప్రింటింగ్ కానీ అయితే నెయిల్స్ కొట్టి వీటిని లాగి పట్టి పెట్టి ఇలా కొడతారు కదా, అందుకని ఇలా చిరుగుతాయి. ఇది మనకి ఇక్కడ చూసారా, ఇక్కడ అన్ని ఇలా హోల్స్ వచ్చినాయి. ఇదంతా కట్ చేసి మనం జిగ్జాగ్ చేయించుకుంటాం. చీర అయితే చాలా బాగుంది కాంబినేషన్. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ప్రైస్ మెన్షన్ చేసేస్తాం కాబట్టి ప్రాబ్లం లేదు, షిప్పింగ్ లేదు కాబట్టి ఆలోచించకుండా కొనుక్కోవచ్చు ఈ క్వాలిటీ, ఈ ప్రైస్. సరేనా? ఇది వైలెట్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో బాటిక్ ప్రింట్స్ లాగా కనిపిస్తుంది అనుకుంటా, కనిపించడం కాదు బాటిక్ ప్రింట్స్ అనుకుంటాను. ఇది చీర అంతా వైలెట్ వచ్చిందండి. బ్లౌజ్ ఆపోజిట్ కలర్స్లో బోర్డర్ కలర్కి రివర్స్లో ఇచ్చారు. ఇదిగో చూపిస్తాను, ఇదిగో చూసారా, బ్లౌజ్ చూస్తే కానీ అందం తెలియదండి. ఈ ప్రింట్స్ అన్నీ యూట్యూబ్ చూసేవాళ్ళు బాటిక్ ప్రింట్స్ అని వాయిస్ మెసేజ్, కొంతమంది అమ్మాయికి నాలంటి వాళ్ళు ఉన్నారు. నేను కూడా డిపెండ్ అయిపోతాను మా స్టాఫ్ మీద, నా పిల్లల మీద, నా కూతుల మీద. సో మిమ్మల్ని కూడా ఓపెన్ చేసి పెట్టమంటే స్క్రీన్ ప్రింటింగ్ ఎలా వేస్తారు, కలంకారీ ప్రింట్స్ ఎలా వేస్తారు అవన్నీ చూడండి, అప్పుడు మీకు ఐడియా వస్తుంది. ఇది వైట్ అండి, వైట్కి గ్రీన్ చాలా అంటే చాలా బాగుంది కాటన్ చీర. ఇది గ్రీన్, బ్లౌజ్ వర్క్ వచ్చేసరికి ఆపోజిట్ లాగే నేను చెప్తాను కదా, ఆల్టర్నేట్ కలర్స్లో డిజైన్ చేశారు. ఇది పళ్ళు, బ్లౌజు, బోర్డర్స్ గ్రీన్, చీర అంతా వైట్. మనం కట్టుకుంటే వైటే డామినేట్ చేస్తుంది. ఇంకా ఇవి తక్కువ రేట్ చీరలు, రేట్లు మెన్షన్ చేస్తాను కదా, నేను ఇప్పుడు అంత గుర్తుంచుకుని చెప్పలేను కాబట్టి. ఈ చీర అంతా ఇది ఆరెంజ్ కలరు, క్యాజువల్ వేరు, ఇంట్లో కట్టుకునే చీరలు అంతే. ఇది విత్ బ్లౌజులు అండి ఇవన్నీ. పళ్ళు కొంచెం డిజైన్ ఇచ్చారు, బ్లౌజ్ ఏమో ఇంకొక డిజైన్, చీర అంతా ఆరెంజ్ కలరు. ఈ కేవలం నా దగ్గర అందరూ రేట్ ఎంత, ఎక్కడి నుంచి తెచ్చారు, అమ్మ ఎక్కువ వేసుకుంటుందా తక్కువ వేసుకుంటుందా, వీటితో కూడా సంబంధం లేకుండా ఓన్లీ అన్ని పూజలు చేస్తున్న రాధమ్మ చేత్తో అందుకోవాలి, ఒక చీర కట్టుకోవాలి అన్న తపనతోటే చేస్తున్న వాళ్ళు ఎక్కువ మంది కనిపిస్తున్నారు నాకు మెసేజ్ని బట్టి, అర్థమైన దాన్ని బట్టి. సో అందుకని నేను పనిగట్టి అన్ని రకాల చీరలు పెడుతున్నాను. నేను కాస్ట్లీవే పెడుతున్నారమ్మా అని కూడా అనడానికి లేదు, అన్ని రకాలు పెడుతున్నాను నేను. అందులోనే ఇది ఇంకొక కలర్ అండి, చాలా బాగుంది. సిమెంట్ కలర్కి చిన్న డిజైన్స్ వచ్చింది, చిన్న ఫ్లవర్స్ అవి ఇచ్చారు. బ్లౌజ్ అయితే ఈ బ్లౌజ్ వేసుకుని కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలా సిమెంట్ కలర్ ఇచ్చి లైన్స్ ఏమో పళ్ళులో ఇచ్చారు సిమెంట్ కలర్. చీర అంతా డిజైన్ వచ్చింది, బ్లౌజ్ని పళ్ళుని సింపుల్గా వచ్చింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. అందులోనే ఇంకొక చీర, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్లు అండి, కొంచెం రేట్ అందుకని వేరియేషన్స్. మీకు డిజైన్లు ఒకలా కనిపిస్తున్నాయి కానీ ఇది క్రేప్ సిల్క్, తక్కువ రేటు క్రేప్. ఇది కూడా బ్లౌజ్ ఏమో సారీ పళ్ళు అండి ఇది. బ్లౌజ్ ఏమో డాట్స్ వచ్చింది ఇదే కలర్ మీద. కట్టుకుని లైనింగ్ వేసుకుని కుట్టించుకోవాలి. ఇవి లైనింగ్ వేసినా కొంచెం మనకి పెద్ద ఇబ్బంది ఉండవు, ఎందుకంటే కాటన్ అయితే పట్టు అయితే దుక్కలు అయిపోతాయి, కానీ ఇవి స్మూత్గానే ఉంటాయి కదా, అందుకని ప్రాబ్లం రాదు. సో మస్ట్ మాట మనకి వీటికి లైనింగ్ వేయకపోతే బాగోదు, ఖచ్చితంగా వేసుకోవాలి. ఇది కూడా మనకి థ్రెడ్ వర్క్ డిజైన్ లాగా కనిపిస్తున్న డిజైన్ అండి, కానీ థ్రెడ్ వర్క్ కాదు, క్రేప్ సిల్క్ అండి. క్రేప్ సిల్క్లోనే డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఉన్నాయి కదా, నేను ఇరవై వేల వరకు చూసాను క్రేప్ సిల్క్లో. ఇవి ఫస్ట్లో కట్టేదాన్ని కాదు నేను, ఒకటి తర్వాత కట్టిన తర్వాత దాని వాల్యూ తెలిసి అప్పుడు ఓహో ఇంత బాగుంటాయి అనుకున్నా. ఇది డాట్స్ వచ్చింది, ఇందాక చూపించాను కదా. ఇది ఆల్మోస్ట్ చీర అంతా ఇలా వచ్చింది. ఎందుకు ఓపెన్ చేయట్లేదంటే మళ్ళీ పెద్ద పని అయిపోతాయి కదా మడతలు పెట్టాలంటే, అందుకని ఓపెన్ చేయట్లేదు, తెలిసిపోతున్నాయి కదా చీరలు అందం. సో ఇంకొక చీర, ఇది గ్రీన్ అండి. గ్రీన్కి ఎల్లో కాంబినేషన్లో ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా ఇది, కంచిపట్టులో కూడా మనకి వచ్చేస్తుంది. బ్లౌజ్ ఏమో ఎల్లో ఇచ్చారు, పళ్ళు ఏమో డిజైన్ వేరే మార్చి చీర అంతా ఫ్లవరల్ డిజైన్ ఇచ్చి అందులో నిలువుగా గీతలు ఇచ్చారు ఈ బ్లౌజ్. ఈ చీర అంతా ఇలా వచ్చింది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఉన్నాయా? ఇది ఇది ఇలాంటిది నేను ఒకటి కట్టుకున్నాను, ఒక గార్డెన్ వీడియోలో కట్టుకున్నాను. ఇది అసలు చూడండి, అసలు ఈ చీరలు వీటికి ఇంత వర్క్ చేసేసి మళ్ళీ ఇంకా అసలు మనం ఇలా కట్టేసుకోవచ్చు అన్నమాట. బాగున్నాయండి. బ్రాసో లాగా ఉంది ఇది, బోర్డర్స్లో బ్రాసో కాదు, సిల్క్ చీరే. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఈ కలర్ దీనిలో కూడా డిఫరెంట్గానే బ్లౌజ్ వస్తుంది. ఇది సేమ్ ఇగో పిక్చర్ చూపించేస్తున్నాను. చీర అంతా ఇలా వచ్చింది. ఇదిగో పళ్ళు ఇలా వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ వేసుకుంది ఈ అమ్మాయి. మరి మోడల్స్ ఇందులో అయితే ఇయ్యరు కదా. సేమ్ కొనుక్కున్నాను నేను, సేమ్ గ్రీన్ వేసుకున్నాను. కానీ ఇప్పుడు మా అమ్మ దగ్గర ఉంది ఆ చీర. మా అమ్మ మా అమ్మ కొట్టేస్తుంది నన్ను. ఇదిగో ఇంతేనండి ఈ రోజుకి ఇదే చీరలతో మీకు అందరికీ నచ్చేలా చూపించాను అని అనుకుంటూ, కాసేపు టైం పాస్ చేశారు అని అనుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటూ మీరు Radhamma. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.